గౌతమ బుద్ధుడు, మహాత్మా జ్యోతిరావు పూలే, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి భావజాల అభిమానులందరికీ శుభోదయం. పాత్రికేయ మిత్రులకు వందనం. ఈరోజు యావత్ భారతదేశంలో ఉండే ప్రతి భారతీయుడు సగర్వంగా, సంతోషంగా పండుగ చేసుకోవాల్సినటువంటి శుభదినం. ఎందుకంటే సామాజిక శాస్త్రంలో ప్రపంచ మేధావులకే మేధావి అయిన మన భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి జయంతి నేడు. వారు ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క మతానికో, ఏ ప్రాంతానికో లేక ఏ వర్గానికో చెందిన నాయకులు కాదు. యావత్ ప్రపంచంలోని సర్వమానవ ఉన్నత జీవన ప్రమాణాల సాధనకు మార్గదర్శకులు. మనం నేడు ఇక్కడ ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా, సంతోషంగా మన భావాన్ని ప్రకటిస్తున్నామంటే ఆ శక్తిని, ఆ హక్కును మనకు తన రాజ్యాంగం ద్వారా ప్రసాదించినటువంటి దేవుడు అంబేద్కర్ గారు. భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతి సాంప్రదాయాలు, భిన్న ఆచార వ్యవహారాలు కలిగిన మన